అందరికీ హాయ్ అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. కనుమ రోజు అందరూ నాన్ వెజ్ చేసుకుంటారు కదా, సో మేము కూడా గారెలు అండ్ చికెన్ కర్రీ చేసుకున్నాము. చికెన్ని బాగా వాష్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒక నిమ్మకాయ చెక్క పిండుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, ఆనియన్ పేస్ట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుందండి. మీకు కావాలంటే డైరెక్ట్గా ఆనియన్స్ వేసుకోవచ్చండి, బట్ ఇట్లా పేస్ట్ చేసుకొని వేసుకోవటం వల్ల కర్రీ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. అన్నీ పేస్ట్ చేసుకొని వేసుకుంటాము ఇందులో. ఇప్పుడు 2 పచ్చిమిర్చీలు కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్న మసాలాలన్నీ మిక్సీ పట్టుకొని సైడ్ పెట్టుకోండి. కొంచెం పేస్ట్లా చేసుకోండి, కొంచెం వాటర్ వేసుకొని. ఇప్పుడు అదే పేస్ట్ని కర్రీలో వేసుకొని తిప్పుకోవాలి. అన్నీ పేస్ట్ చేసుకోవటం వల్ల పిల్లలు తినేటప్పుడు ఏది ఏరకుండా ఉంటారు. కర్రీ కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత 2 టమాటాలు కట్ చేసుకొని మిక్సీ చేసుకొని పేస్ట్లా వేసుకోవాలి చూపిస్తున్న విధంగా. ఇప్పుడు దాన్ని డైరెక్ట్గా కర్రీలో వేసేసి ఒకసారి బాగా తిప్పుకోండి మగ్గేంత వరకు. చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా అంత సాల్ట్ వేసుకోండి, లేదా కల్లుప్పన్నా వేసుకోవచ్చు. మేము ఇక్కడ కల్లుప్పు వాడం, మేము మోస్ట్లీ కల్లుప్పే వాడతామండి మామూలు సాల్ట్ కన్నా. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని అందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మీకు కావాల్సినంత వాటర్ పోసుకోండి. మేమైతే 2-3 గ్లాసెస్ పోసుకున్నాము, ఎందుకంటే సూప్ లాగా కూడా చేసుకున్నాం. దీనివల్ల మీకు చికెన్ సూప్ కూడా వస్తుంది. మీరు చికెన్ సూప్ చిన్నపిల్లలకి ఇచ్చినా తాగేస్తారు, చాలా రుచిగానే ఉంటుంది. ఈ టైంలోనే ఉప్పు కారం సరిపోకపోతే మీరు కొంచెం వేసుకోండి. చికెన్ కుక్ అయ్యేంత వరకు మూత పెట్టేసేయండి. ఇది కుక్ అయ్యేలోపు మేము గారెలు వేసుకున్నామండి, చాలా చక్కగా వచ్చినాయి. మా అమ్మ దీన్ని రోట్లో నూరారు చక్కగా, చూడండి చాలా బాగున్నాయి. మేము డీప్ ఫ్రై చేసుకున్నాము.
ఇంకా చూపించు.
రెండు ఇలా ప్యారలల్గా కుక్ అవుతున్నాయండి. చికెన్ చూసారా ఎంత బాగా ఉడుకుతుందో. అండ్ సైడ్ గారెలు చేస్తున్నప్పుడే నాకు తినేసేయాలనిపించిందండి, but we have to wait కదా. చూసారా గారెలు ఎంత చక్కగా వచ్చినాయో. ఇప్పుడు చికెన్ మీద మూత తీసేసి ఒకసారి కలుపుకొని ఫ్రెష్గా వాష్ చేసుకున్న కొరియాండర్ని అందులో వేసుకొని ఇంకోసారి తిప్పుకుంటే ఎంతో టేస్టీ అయిన చాలా సింపుల్ అయిన చికెన్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు చికెన్ కర్రీని బౌల్లో వేసుకొని ఒక 4-5 గారెలు సైడ్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. మేమైతే డైరెక్ట్గా ప్లేట్లో వేసుకొని తింటాం. మరి మీరు ఎలా తింటారో కమెంట్ చేసి చెప్పండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to our channel. Thank you.